దేవుని బిడ్డలారా, యేసు ప్రేమించిన శిష్యుడు రోగి ఉన్నాడని ఆ మార్తా మరియలు కలిసి ఏం చేశారు? యేసయ్యకి వర్తమానం పంపించారు. వర్తమానం పంపిస్తే యేసు ప్రభు వారు అక్కడ లేడు యెరూషలేములో, ఆయన బేతనియ అనే గ్రామంలో ఉన్నాడు. అక్కడికి వర్తమానం పంపించారు. పంపిస్తే సరే వర్తమానం వెళ్ళింది. వెళితే యేసు ప్రభు ఏం చేయాలి? ప్రేమించేవాడు కదా, అసలే లాజర్ అంటే పిచ్చి ప్రేమ యేసు ప్రభుకి. గబగబా ఏం చేయాలి? అక్కడి నుంచి పరిగెత్తుకుని లాజరు రోగి ఉన్నాడు చూద్దామని పరిగెత్తుకుంటూ రావాలి ప్రభువారు. కానీ యేసు ప్రభు ఆ వర్తమానం విని, లాజర్ను గూర్చిన సంగతి విని యేసయ్య తానున్న చోట ఇంకా రెండు దినములు నిలిచిపోయాడంట, వెళ్ళదంట. జబ్బు చేసిందని వార్త విని కూడా యేసు ప్రభు అక్కడి నుంచి కదలకుండా ఇంకా అక్కడ రెండు రోజులు ఉన్నట్లుగా పరిశుద్ధ గ్రంథములు అక్కడే ఆరవచ్చును. అతడు రోగి ఉన్నాడని యేసు వినినప్పుడు తానున్న చోటనే ఇంకనూ రెండు దినములు నిలిచను. ఎందుకు ఆగావు? నీకు ఇష్టమైన వాళ్ళు రోగముతో ఉంటూ నువ్వు ఎందుకు ఆగావు ప్రభువా? నీకు నచ్చిన వాళ్ళు కష్టాల్లో ఉంటూ నువ్వు ఎందుకు ఆగావు ప్రభువా? నీకు నచ్చిన వాళ్ళు వేదనలో కుమిలిపోతూ ఏడుస్తుంటే నువ్వు ఎందుకు ఆగుతున్నావు రెండు దినాలు? వెంటనే వెళ్ళాలిగా. ఇప్పుడు నీకు నచ్చకపోతే ఆగావంటే అర్థం ఉంది. నువ్వు ప్రేమించిన మనిషి అయితే పోనీ నువ్వు ఆగిపోయావంటే అర్థం ఉంది. నువ్వు అంత ఇష్టపడే వ్యక్తివి, అంతగా నువ్వు గౌరవించి మనసులో అంత ప్రేమ పెంచుకున్న లాజరు మీద నువ్వు ఎందుకు ఆగావు నాయనా అని అంటే యేసు ప్రభు యొక్క ఆలోచన, ఆయన ప్లాను, ఆయన ఉద్దేశం వేరుగా ఉంటే మనకు అర్థం కాదు. మనమేం తిట్టుకుంటాం దేవుణ్ణి, మనమేం సణుగుతాం దేవుడి మీద. ఆ ఏం దేవుడు, ఏం ప్రార్థన, ఏం అయ్యగారు, ఏం లోకం, చచ్చే చచ్చే ఇదంతా వద్దు అసలు అని మన లోకంలో బతుకుతున్న భక్తిహీనులను చూసి మనసు పారేసుకుంటాం అటు. నీ పట్ల దేవుని ఉద్దేశాలు, దేవుని ప్రణాళికలు వేరుగా ఉంటే నువ్వు గమనించాలి. యేసు ప్రభు వారు ఆయన ఎందుకు ఆలస్యం చేస్తున్నాడో ఒక అద్భుతమైన కారణం చెప్పాడు. ఏంటో తెలుసా? నాలుగో వచనం, యేసు అది విని ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు గాని దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకే వచ్చినదని చెప్తున్నాడు ఆయన. ఎందుకు వచ్చిందంటే ఈ రోగము లాజరుకి? చచ్చిపోయి కుళ్ళిపోయి సమాధి చేయబడి పాడైపోవటం కాదు, దేవుని మహిమ కొరకు వచ్చిందంట. ఇంతకాలం ప్రార్థన చేసిన ప్రార్థనలకు జవాబులు రాకపోవటం కారణం ఏంటో తెలుసా?
మీరు మీ అవసరాల కోసం, మీ సుఖం కోసం, మీ నెమ్మది కోసం దేవుణ్ణి అడుగుతున్నారు. అసలు ఎప్పుడు కూడా దేవుణ్ణి అలా అడగకూడదు. మన సేఫ్టీ కోసం, మన సుఖం కోసం, మన సంతోషం కోసం దేవుణ్ణి అడిగితే దేవుడు ఇవ్వడు, ఎవరికి ఇవ్వడు. మనం ఏది అడిగినా సరే దేవుని మహిమ కొరకు అడగాలి దేవుణ్ణి, అప్పుడు చేస్తాడు దేవుడు. నాకు ఇల్లు లేదు ప్రభువా, నాకు ఇల్లు ఇస్తే బారుగా కాళ్ళు చాపుని పడుకుంటానయ్యా, వానకి తడిచిపోతున్నాను, ఎండకి ఎండిపోతున్నా, తాటికలు లేవు, రేకులు లేవు, స్లాబ్ లేదని అంటే దేవుడు ఇవ్వడు అట్లాగా. అయ్యా నాకు ఇల్లు ఇస్తే నువ్వు ఇచ్చేవని సాక్ష్యం చెప్పుకుని అందరి ఎదుట నిన్ను గనపరుచుకుంటానయ్యా, నీ మహిమ కొరకు ఇల్లు అడుగు ఇల్లు అడుగుతున్నాను తప్ప నా సుఖభోగాల కోసం, నా అంగు ఆర్భాటాల కోసం కాదయ్యా అని అలాగ అడగాలి దేవుణ్ణి. ఓ తల్లి, అన్నయ్య నేను ఉపవాసంలో ఉంటున్నాను అంది. ఎందుకమ్మా అని అంటే, ఆయన తాగొచ్చి బాగా నన్ను కొడుతున్నాడు, రూపాయి చేతికి ఇవ్వట్లేదు, బాగా తిడుతున్నాడు, అసలు ఈ బాధ భరించలేకపోతున్నా, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తానని అని అంది. చాలా సంతోషం. ఉపవాసుడు ప్రార్థన చేస్తానన్నప్పుడు చాలా సంతోషం కలిగి చాలా మంచి మనసు ఇచ్చాడు దేవుడు అని నేను సంతోషపడుతుంటే, ఎక్కడ పడతావు నీ బాధ, ప్రార్థనలో కూర్చుని ఉపవాసం ప్రార్థన చేస్తే దేవుడు మారతాడు, దేవుడు మారుస్తాడని ఆమె చెప్పింది. ఇప్పుడు ఎందుకుంటున్నావు నువ్వు ఉపవాసం అని అంటే, కొట్టే దెబ్బలు తట్టుకోలేక, డబ్బులు చేతికి ఇవ్వట్లేదని బాధతో, చీటికి మాటి గొడవ పడుతున్నాడని బాధతో, ఏమండి ఇంటికి సరిగ్గా రావట్లేదని వేదనతో, వాడు మారితే నీకు తనులు తప్పుతాయి, తిట్లు తప్పుతాయి, చేతికి డబ్బులు వస్తాయి. ఎందుకు అడుగుతున్నా? అందుకే దేవుడు చెయ్యడు ఇవిడకి. ప్రార్థనలకు జవాబులు రాకపోవడం కారణం ఏంటి తెలుసా? మన సుఖము కొరకు అడిగినప్పుడు దేవుడు మనకి ఎప్పుడు ఏది ఏమడగాలి దేవుణ్ణి? అయ్యా నా భర్తను మారిస్తే, ఇలాంటి ఒక మనిషి మారాడంటే ఊర్లో ఎంతమంది మారుతారయ్యా? ఇలాంటి ఒక మనిషి నీ కోసం నిలబడ్డాడు, అన్ని వదులుకున్నాడనంటే ఆ ఎంత మహిమ ప్రభువా నీకు, ఎంత మంచి సాక్ష్యం ప్రభువా. అతను నిలబడి తెల్లని వస్త్రాలు ధరించుకుని పరిశుద్ధ గ్రంథాన్ని చేత పట్టుకుని బైబుల్ పట్టుకుని మందిరానికి నడుస్తూ వస్తూ ఉంటే, మందిరములో అతను పాటలు పాడుతూ ఆరాధన చేస్తూ ఉంటే, అతనే ఉపవసించి ప్రార్థనలు చేస్తూ ఉంటే చూసే వాళ్ళకి ఎంత ఆశ్చర్యం కలుగుద్దయ్యా. అతన్ని మార్చి నీ నామానికి మహిమ తెచ్చుకో, నా సుఖం కొరకు కాదు, నీ మహిమ కొరకు ఈ కార్యము చేయమని అడుగుతున్నానయ్యా అని దేవుని మహిమ కొరకు అడగటం క్రైస్తవులు నేర్చుకోవాలి.
నాకు అప్పులైపోయినాయి అప్పులైపోయినాయి, అందరూ ఇంటి మీదకి వచ్చి పోట్లాడుతున్నారు, తిడుతున్నారు, కొడుతున్నారు, బజారుకు లాగుతున్నారు. అట్లాగా నువ్వు అడగొద్దు. అంటే నీ అప్పులు తీర్చేస్తే నువ్వు చక్కగా ఇంట్లో కదలకుండా కూర్చోవచ్చనా ప్లాను? అలా కాదు. ఈ అప్పు నుండి నన్ను బయటికి ఒడ్డెక్కిస్తే సంఘమును సేవకుడిని అందరినీ నా ఇంటికి పిలుచుకుని, ప్రభువా నిన్ను మహింపరుచుకుంటా, నేను కడుపేదరికంలో ఉండి అప్పుల పాలైపోతే నా తండ్రి నాకు సహాయం చేసి నా స్థితిగతులు మార్చాడని నేను సాక్ష్యం చెప్పుకుని నిన్ను మహింపరుచుకుంటానయ్యా. ఏదో తీరిపోతే నేను సుఖపడదామని కాదు. మీరు దేవుని మహిమ కొరకు అడగండి, తొందరగా దేవుడు కార్యం చేయటం మొదలు పెడతాడు. దేవుడు ఏమెదురు చూస్తున్నాడు తెలుసా? ప్రతి సమస్య వెనక తన మహిమను అని కోరుకుంటున్నాడు. ప్రతి సమస్య వెనక దేవుడు ఏం కోరుకుంటున్నాడు? తన మహిమను కోరుకుంటున్నాడు. ఇప్పుడు లాజరు మంచములో ఉన్నాడు, రోగం వచ్చిన లేకపోతే చిన్న సాక్ష్యమే. రోగం వచ్చింది, గబగబ యేసు ప్రభు వచ్చి లేపుతాడు, సాక్ష్యమే చిన్నదే కదా. దేవుడు జబ్బు తగ్గించడం సాక్ష్యం చిన్నదే. కానీ దేవుడు ప్లానెట్ తెలుసా? వీడు చచ్చిపోయి సమాధి చేయబడి కుళ్ళిపోతున్న శవాన్ని లేపితే సాక్ష్యం ఇంకెంత ఎట్లా ఉంటుంది, ఎంత బాగుంటుందండి సాక్ష్యం. అంటాడు యేసు ప్రభు, వీడికి రోగం వచ్చింది మరణము కొరకు కాదు, దేవుని కుమారుడు మహిమపరుచుడు కొరకే, దేవుడు మహిమ పొందుట కొరకే వీడికి ఈ శ్రమ వచ్చింది, ఊరికి రాలేదు. ఇవాళ మనకి ఈ బాధలన్నీ ప్రేమించే ప్రభు పంపించాడు. ఎందుకు పంపించాడు తెలుసా? తన్ను తాను నీ ద్వారా మహిమ తెచ్చుకోవడానికి, మహింపరచుకోవడానికి. ఆయన తన మహిమను ఎవడికి ఇచ్చేవాడు కాదు. ఆయన యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో మాట్లాడుతున్నాడు, యెహోవానగు నేను నా నామము ఎవ్వడికి పెట్టను పేరు, నా మహిమను ఎవడికి నేను ఇచ్చేవాడిని కాదు, ఎవరికి చెందనీయుడు ఆయన. ఇప్పుడు మనకు జబ్బు చేస్తే ఎవరన్నా బాగు చేస్తారనుకోండి, దేవుని నామానికి మహిమ ఉండదు. అది దేవుడు ఏమంటాడు తెలుసా? నువ్వు వాడి పేరు చెప్పుకుని వాడు నాకు డబ్బులు ఇచ్చాడు, ఈడు నన్ను స్వస్థపరిచాడు, నువ్వు ఆడి చెప్పుకుంటే ఇక నాకు మహిమ ఏముంది? నా మహిమను నేను ఎవడికి ఇచ్చేవాడిని కాదు. వాళ్ళ వీళ్ళ పేర్లు చెప్పుకుంటే నాకు మహిమ ఎక్కడదయ్యా? నువ్వు నిలబడి ఏం చెప్పాలంటే దేవుడు నన్ను మహింపరచడం చెప్పాలి. అలాగ నువ్వు సాక్ష్యం చెప్పుట కొరకే ఇవన్నీ అనుమతిస్తున్నాను. నువ్వు దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రార్థన చేయటం మొదలుపెట్టు. అంతేగాని పొద్దున్న లేకటమే టక్కనే నువ్వు మనుషుల దగ్గరికి వెళ్ళి నుంచుంటే నాకు మహిమ ఎక్కడ తెచ్చి వస్తుంది? ముందు నా దగ్గర అడుగు. నువ్వు ఎన్నోసార్లు చెప్పి మళ్ళీ చెబుతున్నాను, దేవుడు నీకు సహాయము చేయకపోతే అవతల వాడు ఎంత ప్రేమ గలవాడైనా, జాలి హృదయం కలిగిన వాడైనా నీకు సహాయము చెయ్యడు.
అవతల వాడు ఎంత ప్రేమమూర్తి అయినా అసలు ముందుకెళ్ళి నిలబడితే, చేయి జాపితే కాదనకుండా ఇచ్చే దానమూర్తి అలాంటి వాడైనా సరే నిన్ను చూస్తే వాడి హృదయం ఏమైపోద్ది? కఠినమైపోద్ది. దేవుడు సహాయం చేయకపోతే ఎవడు నీకు సహాయం చెయ్యడు. దేవుడు ఏం కోరుకున్నాడు తెలుసా? ముందు నా నా యొద్దకు రా, నా పాదాల యొద్దకు రా, నా యొద్దకు మోకరించు, నాకు చెప్పు. ఆ తర్వాత నువ్వు బ్యాంక్ వాడి దగ్గరికి వెళ్తావో, రైతు రైతు దగ్గరికి వెళ్తావో, డాక్టర్ దగ్గరికి వెళ్తావు, ముందు నాకు చెప్పెళ్ళు, కార్యమును సఫలపరుస్తా నేను, మేలు జరిగిస్తా నేను, నాకు చెప్పపోతే నేనేం చేయలేను అన్నాడు ఆయన. నా మహిమను ఎవడికి నేనేమోను, నేనే మహిమ పొందుకోవాలి. నువ్వు నోరు తెరిచి దేవుడు నా కార్యము చేసిన సాక్షి నీ ద్వారా నేను వినాలి. వినాలంటే నువ్వేం చేయాలో తెలుసా? నీ సుఖము కొరకు, నీ అంగు ఆర్భాటాల కొరకు నువ్వు దేన్ని అడిగినా నేను ఇవ్వలేను, నా వల్ల కాదన్నాడు ఆయన. నలభై ఎనిమిది యెషయా గ్రంథంలో పది ఎనిమిది తొమ్మిది పది వచనాల్లో ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడు తెలుసా అక్కడ? నేను పుటము వేసి తిని అన్నాడు. చూడండి ఎంత చక్కని మాట. యెషయా నలభై ఎనిమిదో అధ్యాయం పదో వచనం తొమ్మిదో వచనం లాస్ట్ లైన్లో ఉంటుంది. నా కీర్తి నిమిత్తము నీ విషయములో నిన్ను బిగబట్ నన్ను బిగబట్టుకొనుచున్నాను. ఆ నేను పుటము వేసి తిని వెండిని వేసినట్లు కాదు, ఇబ్బంది కొలిములో నిన్ను పరీక్షించి తిని నా నిమిత్తము నా నిమిత్తమే అలాగు చేసేదను. అదిగో నా నామము అపవిత్రపరచబడనేలా, నా మహిమను మరి ఎవరికి నేను ఇచ్చువాడను. దే దేవుడు ఎందుకు పుట్టము వేస్తున్నాడు మనల్ని? ఇబ్బంది కొలిమిలో పెట్టి వెండిని వేసినట్లుగా ఎందుకు పరీక్షిస్తున్నాడు? ఎందుకు పుట్టము వేస్తూ ఎందుకు కాలుస్తున్నాడు? దేవుని నామం అపవిత్రపరచబడనేలా. నువ్వు వాళ్ళ మీద ఆధారపడితే దేవుని నామానికి అది అవమానం, అది అపవిత్రపరిచినట్టు నువ్వు. దేవుడు ఏమన్నాడు తెలుసా? వీటన్నిటి మధ్య నేను నీకు చెప్తున్న విషయం ఏమిటంటే, నన్ను నేను మహిమపరుచుకున్నటకే నేను నలగొడుతున్నాను. నువ్వు నలుగుతున్నప్పుడల్లా నా ముందుకొచ్చి కన్నీళ్ళు కార్చాలి, నేను తీరుస్తూ ఉంటా, నువ్వు సాక్ష్యం చెబుతూ ఉండాలి. అది చూసేవారికి వినేవాళ్ళకి మహిమకరంగా ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఒక సమస్య మనకు కలిగినప్పుడు దాన్ని మన క్షేమం, పిల్లలు లేరు, పిల్లలు పిల్లలు లేరు లేనప్పుడు మనం ఏం చేయాలి? ఏమని ప్రార్థన చేయాలి? అయ్యా నిందలు అవమానాలు గొడ్రాలని అందరూ అంటున్నారు ప్రభువా, అలాంటి నింద నాకు తీసే ప్రభు అంటే ఏమి తీయడు దేవుడు. ఒక బిడ్డనిస్తే అయ్యా నీ మహిమ కొరకు వాడిని పెంచుతా. వెళ్ళిన ప్రతి చోట ప్రభువుని నమ్ముకున్నాను, ప్రభువును ప్రార్థన చేశాను, సంఘం సేవకులు ప్రార్థన చేశారు, దేవుడు నాకు ఈ బిడ్డనిచ్చాడు.
హన్నా అలాగే అడిగింది దేవుని సన్నిధిలో. అవమాన నిందలు ఎదురవుతున్నాయి పక్కన పెడితే దేవుని ముందుకెళ్ళి ఒక మాట ఉంది, నాకు ఒక కుమారుని ఇస్తే వాడిని నీకోసం పెంచుతా, నీకోసం ఇచ్చేస్తా, నీ మహిమ కొరకు అప్పు చెబుతాను ప్రభువా అంది. దేవుడు ఆ ప్రార్థన విన్నాడు. అంతకుముందు చాలా సంవత్సరాలు ప్రార్థన చేసింది ఆ హన్నా, చేయలేదని కాదు, ఎన్నో ఏళ్ళు చేసి అడిగింది. కానీ అప్పుడు ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వలేదు. కానీ మందిరములో హన్నా చేసిన ప్రార్థనకు దేవుడు జవాబు ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు తెలుసా? నిన్ను మహింపరుస్తానయ్యా నువ్వు చేసే కార్యాన్ని బట్టి అని నిర్ణయించుకుంది. అందుకే దేవుడు ఇచ్చాడు. పుట్టిన పిల్లల ఆరోగ్యం లేదు, నడవట్లేదు, మాట్లాడట్లేదు, ఇంకొకటి ఇంకోటి జబ్బో ఇంకో జబ్బో తెలియదు మనకి, ఏదన్నా ఉండని. నేను ఒకటే దేవుణ్ణి అడిగా, నువ్వు మాటలు ఇస్తే నోరారా ఏసయ్యా నిన్ను పిలుచుకుని నీ పాటలు పడి ప్రార్థన చేస్తుంది నాయన. నీ మహిమ కొరకు అడుగుతున్నాను తప్ప నేను చూసి సంతోషించి సంబరపడాలని కాదు. నువ్వు నడకిస్తే నడిపిస్తే నీ కొరకు పరిగెత్తుద్దు ప్రభువా పాప, అంతేగాని నేను ఇంకో ఉద్దేశం అడగట్లేదు. దేవుడు అలాంటి ప్రార్థనకి దూరం అయ్యేవాడు కాదు, ఆయన త్రోసేసేవాడు కాదు. అలాంటి ప్రార్థనలు ఆలకించి దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తాడు. తొందరపడొద్దు, మీరు తొందరపడి విసుక్కోవద్దు. అయిపోవాలి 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 వెంటనే అయిపోవాలని ఎప్పుడు మీరు కోరుకోవద్దు. దేవుడు చేసే కార్యం రెండు రోజులు ఆలస్యం అయింది అక్కడ. కానీ యేసు ప్రభు లాజరు సమాధి వద్దకు వచ్చినప్పుడు ఏమన్నారు మార్త మరియలు? ఏముందిలే ప్రభు, నువ్వు ఆలస్యంగా వచ్చావు, మరి కుళ్ళిపోయి ఉంటుంది దేహం, ఎందుకులే అని అంటే, పదండి ముందు సమాధి వద్దకు వెళదాం అన్నాడు. ఎందుకయ్యా ఏం చేద్దాం, వెళ్ళి సమాధిని చూస్తావా? కాదు కాదు. యేసు ప్రభు సమాధి వద్ద నిలబడి ఒక్కటే కేక, లాజరు లేచి బయటికి రా అని కేక, ఒక్కటే కేక. కుళ్ళిపోతుంది. నాలుగు నాలుగు రోజులు అయిపోయింది అప్పటికే లాజరు చచ్చిపోయి, బాడీ నుండి ఇక చిన్న చిన్న పురుగులు మొదలవుతున్న తరుణములో దేవుని కేక విని వెళ్ళిపోయిన ఆత్మ మళ్ళీ ఆయనలోకి ప్రవేశించి ఎక్కడలేని జీవముతో మళ్ళీ ఆయన బయటకు వచ్చేసాడు. బైబిల్ రాయబడింది, లాజరు ప్రేత వస్త్రములతో కట్లతో కట్టబడ్డాడంట. వెంటనే శిష్యులు ఆ కట్లన్నీ తీసేశారంట. యోహాను సువార్త నేను చదువుతున్నాను, మంచి సంగతిని చెప్పాడు. పదకొండవ అధ్యాయము నలభై నాలుగో వచ్చును నలభై మూడో వచ్చును. లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పెను. చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడే వెలుపలకి వచ్చెను. అతని ముఖమునకు రుమాలు కట్టి ఉండెను. అంతటి యేసు మీరు అతని కట్లు విప్పి పోనీయడని వారితో చెప్పెను. ఏం విప్పి?
కట్లు కట్లు కట్లు. దేవుడు విప్పుతాడండి, తొందర ఎందుకు? ఒక రైతు ఒక విత్తనం వేసిన తర్వాత తెల్లారేపటికి ఎవరికి పంట రావట్లేదు కదా. మూడు నెలలు నాలుగు నెలలు ఎదురు చూస్తున్నాడు కదా. ఈ మాత్రం జ్ఞానం నీకు అర్థం కావట్లేదా? ఇవాళ ప్రార్థనకు వచ్చి రాత్రి ప్రార్థన చేసి తెల్లారేపటికి నీకు మేలు చేయాలంటే ఎట్లా జరుగుద్ది? ఏ రకంగా జరుగుతుంది కార్యాలు? ఒక స్త్రీ గర్భము ధరించిన తర్వాత మరుసటి రోజు నెలకు రెండు నెలలకు ప్రసవం జరగట్లేదు కదా. తొమ్మిది నెలలు పది నెలలు ఆగితేనే కానీ ఓ బిడ్డ బయటికి రావట్లేదు. ఒక టైం ఉంది కదా, ఎందుకు తొందరపడుతున్నావు అన్నిటికీ? ఇంకెంతకాలం, ఇంకెంతకాలం, ఇంకెంతకాలం? దేవుడికి తెలుసు. అద్భుతమైన అద్భుతమైన సాక్షి నీ ద్వారా చెప్పిస్తాడు ఆయన. వినువారి చెవులు గింగురమనేటట్లుగా, చూసువారు కనులకు ఆశ్చర్యం కలిగేటట్లుగా నీ పట్ల ఈ ఆలస్యం వెనక దేవుడు అద్భుతమైన కార్యాన్ని సిద్ధపరిచాడు. దేవుడు తగిన ఓర్పు, తగిన ప్రార్థనా జీవితం ఉండాలి. ఇప్పుడు ఇప్పుడు మనం భక్తి చేసి ఉదయానికల్లా ఎవ్వరికి ఏ భక్తునికి దేవుడు అలాగ చెయ్యడు. అట్లా అవదు అసలు ఏ కార్యం కూడా, ఏ కార్యం అవదండి. బిడ్డ పుట్టిన తర్వాత అడుగులు వేయాలన్నా, మాట రావాలన్నా, వాళ్ళు ఎదుగుదల సరిగ్గా కనబడాలన్నా కనీసం ఏడాది ఆగాలి కదా. సంవత్సరం ఆగితే బుడిబుడి అడుగులు వేసుకుంటే పాప నడుస్తుంది. ఇంకొక ఆరు నెలలు, ఇంకొక సంవత్సరం ఆగితే చిన్న చిన్నగా మాటలు మొదలవుతాయి. ఇప్పుడు పుట్టాలి, ఇప్పుడే నడవాలి, ఇప్పుడే మాట్లాడంటే ఎవరికి సాధ్యం అవుతుంది? అన్నిటికీ టైం తీసుకుంటుంది, నీకు అన్నీ తెలుసు. కానీ దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం నిమిషాల పైన కార్యాలు జరిగిపోవాలి. జరగకపోతే అయ్యగారు సన్నాసి, దేవుడు అంతకంటే అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఏం క్రైస్తవ్యం అండి, ఏం ప్రార్థన అండి? అసలు నేను ఒక మాట అడుగుతున్నాను, ఇంత బాధని బతుకులో పెట్టుకుని ఒక్క పూటన్న కడుపు కట్టుకుని ఉపవాసం ప్రార్థన చేసావా? ఇంత బాధ నీ జీవితంలో కుటుంబంలో ఉన్నప్పుడు ఒక్క పూట ఒక్క పూట నువ్వు కడుపు కట్టుకుని ప్రార్థన చేయగలిగావా? మరి ఏమని దేవుడు కార్యాలు చేయాలి నీకు? ఏ విధంగా దేవుడు తన ధనాగారములో ఉన్న ఆశీర్వాద దీవులు నీకు అనుగ్రహించాలి? ఒక కాలం వచ్చినప్పుడు ఇంకొక కాలం, ఇంకొక సీజన్ రావడానికి టైము మూడు నెలలు నాలుగు. ఇప్పుడు వేసవకాలం జరుగుతుంది, వర్షాకాలం రావాలంటే రేపటికి వర్షాకాలం వచ్చేసిందా? ఎన్ని నెలలు ఆగాలి? కనీసం మూడు నాలుగు నెలలు ఆగాల్సి వస్తుంది. ఏమండి, ఇన్ని విషయాలు మనకు తెలుసు. ఈ సీజన్లో మామిడి పళ్ళు వచ్చినాయి, మళ్ళీ నువ్వు మామిడి పళ్ళు తినాలంటే ఈ సీజన్ పోతే మళ్ళీ సంవత్సరం ఆగాలి నువ్వు.
లోకపరంగా ఇంత జ్ఞానం ఉంది కానీ మనుషులకి దేవుడి దగ్గరకు వచ్చిన తర్వాత అరే రే రే అసలు దేవుణ్ణి ఎన్ ఎన్నేసి మాటలు అనేసి విసుగు చెంది. మీరు అడగటం కూడా అభ్యాసం చేసుకోవాలి, తెలుసుకోవాలి. దేవుణ్ణి మహిమ కొరకు నిన్ను పుట్టమ వేస్తున్నాడు ఆయన. వెండిని పుట్టమ వేసినట్లు పరీక్షిస్తున్నాడు దేవుడు. ఏమో ఏమని అడుగుద్ది ఈ అమ్మాయి, ఇతను అసలు ఏమని అడుగుతాడు అని దేవుడు పరీక్షిస్తున్నాడు. కానీ అడగటం కూడా చేత కావట్లేదు, అడగటం కూడా తెలియట్లేదు. మన మన మనసులో ఉన్న ఆశను బట్టి మనం అడిగితే, మన భోగమును బట్టి, యాకోబు పత్రిక నాలుగో అధ్యాయంలో అన్నాడు, మీరు అడుగుతున్నవన్నీ మీ భోగేచ్ఛల నిమిత్తం అడుగుతున్నారు కాబట్టి మీకు దొరకట్లేదు అవి. దేనికి అడుగుతారంటే వీళ్ళందరూ భోగేచ్ఛల కొరకు, అంటే దేవుని మహిమ కొరకు కాదు. అడిగేయన్నీ వీళ్ళ భోగాల కొరకు అడుగుతున్నారు. డబ్బులు అయితే గులకరిద్దామని బాగా. సరే, ఒక అమ్మాయి అడిగింది, ప్రభా నీకు అది బాగు చేయనైనా బాగు చేయనైనా, ఓ తాగేస్తున్నాడయ్యా, డబ్బులన్నీ పాడు చేసేస్తాడు ప్రభా, కుప్పనురితే ఒడ్డన్నీ ఆగం చేసాడయ్యా, మినువులన్నీ అమ్మేసాడు ప్రభా అని ఏడిచి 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 ప్రార్థన చేస్తే ప్రభువు కనికరించాడండి, మార్చాడు ఆ అబ్బాయిని. మార్చితే ఏం చేయాలి ఈ అమ్మాయి? ఇంకా దేవుని యందు విశ్వాసం కలిగి దేవునిలో వేరు పారి బలమైన ప్రార్థన చేస్తూ చక్కగా భర్తకి ఇంకా మంచి విషయాలు చెబుతూ దేవుళ్ళో ఇంకా విశ్వాసం కలిగి ముందుకి సాగవలసినటువంటి అమ్మాయి కాడు మారనే మారాడని చెప్పేసి మంచం బారు తను పెట్టుకుని పడుకుంటుంది. ఆదివారం చర్చి లేదు, మిగతా రోజుల్లో ఆరాధన క్రమాలు లేవు, ఉపవాస ప్రార్థనలు లేవు, ప్రభు యొక్క బలారాధన కార్యక్రమం పాలు పంపులు లేవు, ఏమీ లేవు. మారిపోయాడుగా, ఇక బాధ అంతా పోయిందని. మంచం ఈ బారు పడుకుని ఆ బారు, పొద్దున్న టీవీ పెడితే సాయంత్రం టీవీ కట్టేయటం పడుకుపోయేటప్పుడు అట్లాగ అయిపోయింది. సరే, దేవుడు మాత్రం తక్కువడా? చూశాడు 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 చూశాడు, ఆరు నెలలు చూశాడు. ఆరు నెలలు ఈ అమ్మాయి ఎట్టగా ప్రవర్తించింది. దేవుడు ఏం చేశాడంటే ఇక వదిలేశాడు. ఇక మాట విన్నప్పుడు ఇంక దేవుడు ఏం చేస్తాడు? వదిలేశాడు. ప్రవర్తన బాగాల, దేవుని మహిమకరంగా లేదు ఆ అమ్మాయి జీవితం, వదిలేసాడు. వదిలేస్తే ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ ఫుల్గా తాగొచ్చాడు ఆరు నెలల తర్వాత. ఈ రోజు వరకు దాదాపు ఎనిమిదేళ్ళు అయింది. ఈ రోజు వరకు ఆయన మామూలు మనిషికి ఉంటే ఇప్పుడు దాకా నేను చూడలేక ఆ ఎనిమిది సంవత్సరాలు. అంతకుముందు కంటే డబలో, అంతకు ముందు కంటే చిత్తకొట్టు కొడుతున్నాడు, అసలు చింతకాయ కొట్టుడు, భయంకరంగా దాడి. పిల్లలు చూస్తే పెళ్ళిడికి వచ్చారు, అర్ధ రూపాయి దాయిలే వాళ్ళ కోసం.
మేలు చేస్తే నువ్వు సుఖభోగాలు అనుభవించడమే కాదు, దేవునికి సాక్షిగా మహిమ కొరకు నువ్వు సాగిపోవటానికి దేవుడు మేలు చేస్తాడు. అలాంటి బుద్ధి గుణలక్షణం నీకు లేకపోతే మేలు చేసిన నీకు అనవసరం. ఇక దేనికి అడుగుతున్నావు దేవుణ్ణి? నువ్వు దేని నిమిత్తం అడుగుతున్నావు? అప్పులు తీర్చేసి చక్కగా తలగడ దిండేసుకుని టీవీ పెట్టుకుని హాయిగా టీవీ చూసుకుంటాను, మనశ్శాంతిగా కూర్చుందామని అడుగుతున్నావా? ఏమండి అన్నా నాకు ఉద్యోగం రావాలన్నా, నువ్వు ప్రార్థన చేయన్నా ప్రార్థన చేయన్నా అంటే ఎందుకురా ఉద్యోగం? లేదన్నా నాకు అర్జెంటుగా కావాలి, అసలు ఈ సంవత్సరం ఆరు నెలల్లోపు ఉద్యోగం వచ్చేయాలన్నాడు. ఎందుకు రావాలి తమ్ముడు అంటే, అంటే పెళ్లి సంబంధాలు చూస్తున్నారన్నా, మరి ఉద్యోగం లేకపోతే పిల్లలు ఏమని అంటున్నారు, అది వస్తే పెళ్లి చేసేసుకుంటా. వీడికి పెళ్లి కోసం దేవుడు కార్యం చేయాలి కానీ దేవుడు ఉద్యోగం ఇస్తే దేవుని సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుని నేను కూడా సేవకు ఏమన్నా సహకారిగా, అట్లాంటి ఉద్దేశం కాదు, అలాంటి ఉద్దేశం ఏం కాదండి. మనసులో నీకు సంబంధించిన కోరికలు పెట్టుకుని అడుగుతుంటే దేవుడు నిన్ను పట్టించుకోవడం, లెక్క చేయడనే సత్యం నువ్వు గమనించాలి. నాకు పంట పండించు ప్రభు ఈ సంవత్సరం, నేను నీకు ఇస్తా, నిన్ను మహింపరుస్తా, దేవుడు ఇదంతా చేశాడని చెప్పుకుంటా నేను పది మందికి. అంతేగా నాకు పండించు, నేను ఈ సంవత్సరం మంచి అసలు వెనకాల బ్యాంకులో వేయాలని అంటే దేవుడు దాన్ని తీసుకెళ్ళి అవతల పడేస్తాడు. ఏది చేసినా ఏది చేసినా ఏది చేసినా దేవుని మహిమను వెతుకుతూ నువ్వు ప్రార్థన చేయాలి. దీన్ని అడుగుతున్న దీని ద్వారా దేవుడు మహింపరచబడాలి, దేవుడు ఘనపరచబడాలి, దేవుడు హెచ్చించబడాలి, దేవుని నామమునకే. ఒక్కోసారి మీరు సాక్ష్యాలు చెబుతారు, ఆత్మీయత అంటే ఆత్మీయత, ఏ ఆత్మీయత అంటే ఎవడికి ఆయన మహిమ చెందనీడు. ఆయన సేవకుడికి కానీ ఇంకొకళ్ళకి కానీ దేవుడు తన మహిమను చెందనీయడు. పాస్టర్ గారు ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు కానీ చేసేది అయ్యగారేం కాదు. కార్యమంతా జరిగించువాడు దేవుడు. చెందవలసిన మహిమంతా దేవునికే, ఎవ్వరికి చెందాల్సిన అవసరం లేదు. దేవుని బిడ్డలారా, దైవజనులు భక్త సింగారాయ్ గారి గురించి అమెరికా దేశంలో ఒక ఆయన మంచి పుస్తకం రాశాడు. ఏం రాశాడు తెలుసు పుస్తకంలో? ప్రపంచంలో భారతదేశంలో ఇట్లాంటి సేవకుడు లేడు. డబ్బు కొరకు ఆశపడినవాడు, సుఖమును వెంటాడినవాడు, నెమ్మదిని కోరుకోనివాడు, విశ్రాంతి లేకుండా పరిచర్య చేయవాడు, మోకాళ్ల పైన కన్నీటితో గంటల గంటలు రోజులు రోజులు ప్రార్థన చేసి గొప్ప సేవకుడు, ఇలాంటి సేవకుడు ఎక్కడ లేడని ఓ పుస్తకం రాసి ఒక ఆయన అక్కడి నుండి భక్త్ సింగ్ గారికి మన భారతదేశాన్ని పంపించాడు. ఆ పుస్తకం చదివి భక్త్ సింగ్ గారు ఒకటే మాట అన్నాడు, ఈ పుస్తకం ఇక అచ్చులు వేయొద్దు, ప్రింట్ చేసి దాపేసేయండి, ఈ పుస్తకం ఒక్కడు కూడా బయటికి వెళ్ళటానికి వీలు లేదు. ఈ పుస్తకంలో మనుషుడికే అంత మహిమకరంగా ఉంది కానీ దేవునికి ఏమాత్రం మహిమ, అంత నా గురించి రాసావు, నన్ను వాడుకునే దేవుని గురించి ఎక్కడా ప్రస్తావించలేదు.
దేవుని మహిమ కోసం ఒక్క పాయింట్ నువ్వు రాయలేదు. నేను ప్రార్థన చేసినని రాసావు, నేను డబ్బు కాసి పడ ఆశ పడని వాడిని రాసావు, నేను సుఖము కొరకు వెంటాడని వాడిని రాసావు, అలు పెరుగక పోరాటం చేసే యోధుడిని రాసావు, విశ్వాస వీరుడని నా కొరకు రాసావు. దేవుడేడు ఇందులో? తన మహిమను మనుషులకి ఇచ్చేవాడు కాదు. కుటుంబ కలహాలా అయితే నువ్వేం చేయాలి? నన్ను నా భార్యను చక్కబరిస్తే, సరిచేస్తే ప్రభువా, మేమిద్దరం నీ పాదాల యొద్ద నిన్ను మహింపరుచుకుంటే నీ సాక్షులు మేము బతుకుతామయ్యా నేర్చుకోవాలి. ఏమడుగుతున్నారండి? ఏం క్రైస్తవులండి అసలు? ఏం విధానం నేర్చుకుంటున్నారండి? నువ్వు ఏం కావాలనుకుంటున్నావో ఆహా అట్ట అడగాల అని మనసులో లేకుండా భావాన్ని నోటుతో అడగొద్దు. నిజంగా దేవుని మహిమ కొరకే అడగాలని ఉద్దేశం మనసులో ఉంచుకుని అడుగు, అప్పుడు చేస్తాడు దేవుడు.